పదే
హిందూ ధర్మం ప్రమాదంలో ఉందని చెప్పి అంటారు. హిందూ ధర్మం ప్రమాదం కొంచెం ఉంటారు, దాని మీద ఏం చెప్తారు మీరు?
అది హిందూ
ఏం ప్రమాదం
నన్ను అడిగితే మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మైనారిటీ మతస్థులను రెండవ శ్రేణి పౌరులుగా చూస్తున్నారు, ముస్లింలను మీరు కించపరుస్తున్నారు. పదే పదే వాళ్ళని కించపరుస్తూ మాట్లాడమే కాదు, రాజకీయ రంగంలో కానీ ఇతర రంగాల్లో కానీ ఎక్కడా వాళ్ళని కనపడకుండా కనుమరుగు అయ్యేటట్లు చేస్తున్నారు. బీజేపీ ఎంత పెద్ద పార్టీ, ఇవాళ సెంట్రల్ క్యాబినెట్లో ఒక్క ముస్లిం లేడు. భారతదేశ వ్యాప్తంగా దాదాపు 18 కోట్ల మంది ముస్లింలు ఉన్న దేశంలో ఇవాళ ఒక్క సెంట్రల్ మినిస్టర్ లేడు అక్కడ. నువ్వు ఎక్కడ కీలకమైన స్థానాల్లో వాళ్ళని పెట్టవు, వాళ్ళకి కనీసం ఒక ఎంపీ టికెట్ ఇవ్వవు, ఒక పెద్ద పెద్ద రాష్ట్రాల్లో ఒక ఎమ్మెల్యే టికెట్ ఇవ్వవు. నువ్వు రాజకీయంగా వాళ్ళ ఒకవైపు ముస్లింలను వాళ్ళ క్రైస్తవులను అణగదొక్కుతూ మళ్ళీ హిందూ మతానికి ప్రమాదం ఏర్పడింది అంటున్నావు. హిందూ మతానికి ప్రమాదం ఎట్లా ఏర్పడింది అంటే మీ నుంచి ఏర్పడింది. ఎందుకు? హిందువులను వాళ్ళకి వ్యతిరేకంగా మీరు తయారు చేస్తున్నారు. ఏదో ఒక రోజు వాళ్ళను మైనారిటీలు కూడా అనుకుంటారు హిందూస్ మాకు వ్యతిరేకమని. కాబట్టి ఏమంటే ప్రమాదం
మతాల మధ్య విద్వేషాలు పెరుగుతుంటారా?
తప్పకుండా విద్వేషాన్ని రెచ్చగొడుతూ ఉన్నారు, పెంచుతూ ఉన్నారు. స్లోగా స్లో పాయిజన్ పెట్టినా వాళ్ళు పెంచుతూ పోతూ ఉన్నారు.
పాయిజన్
కాబట్టి ఇప్పుడు వారైనా మన మాదిరి మనుషులే కదా, వాళ్ళు చదువుకున్నారు.
మనుషులే.
నువ్వు పదే పదే వాళ్ళని కించపరుస్తూ వాళ్ళని అన్నింటిలో దూరం పెడితేవనుకో, వారేమనుకుంటారు, అరే ఈ దేశంలో మాకు ఇది ప్రాతినిధ్యం లేదా, మేము ఈ దేశ పౌరులం కాదా, లేకపోతే మాకు భాగస్వామ్యం లేదా.